హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను పల్లీలు ఎండుమిర్చితో ఒక పచ్చడి రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, కారం కారంగా తినాలనుకునేటప్పుడు ఈ విధంగా పచ్చడి చేసేసుకోండి. అన్నంలోకైనా టిఫిన్స్కైనా దేనికైనా సరే బాగుంటుందండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా పచ్చడి చేసేసుకోండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. దీనికోసం ముందుగా నేను ఒక 20 లాగా ఎండుమిర్చిని తీసేసుకున్నాను. 20 తీసేసుకున్నానండి. మీరు కారం తినే బట్టి తీసేసుకోండి. నేను ఒక 20 లాగా తీసేసుకున్నాను. ఒక కప్పు వరకు పల్లీలు తీసేసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఎండుమిరపకాయలని ముందుగా వేయించుకుందాం అండి. మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలండి. మంచి క్రిస్పీగా వేగేటట్టు వేయించుకోవాలి. చూడండి, ఎండుమిర్చిని ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లో మరో పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను తీసుకున్నాం కదా, ఈ పల్లీలను కూడా మంచిగా వేయించుకోవాలండి. లోపల వరకు మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని మాడకుండా లోపల వరకు మంచిగా వేగేటట్టు వేయించుకుందాం. చూడండి, మనకి పల్లీలు కూడా చిటపటలాడుతూ వేగేయండి. లోపల వరకు కూడా మంచిగా వేగాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ రెండు కూడా మంచిగా చల్లార్చుకోవాలండి. మంచిగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఇందులో మరో పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్రను వేసుకుందాం అండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఇందులోని ఆనియన్స్ అండి, పెద్ద సైజు ఒక ఆనియన్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇవి కూడా వేసేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసేసుకున్నానండి. ఇది మంచిగా కలిపేసుకుందాం. ఇవి కొద్దిగా మనకి వేగిన తర్వాత టమాటాలు కూడా ఒక 3 చిన్న సైజు తీసేసుకున్నాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి కొద్దిగా మనకి వేగిన తర్వాత ఈ టమాటాలు కూడా వేసేసుకుందాం. కొద్దిగా మనకి వేగాలండి ఇవి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలి.
ఇవి వేగేటప్పుడే మనకి చిన్నది నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసేసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్లో నానబెట్టి ఉంచేసుకోవాలండి. నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి మనకు కొద్దిగా వేగిన తర్వాత టమాటాను వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం అండి. 3 చిన్న సైజు తీసేసుకున్నాను. ఈ టమాటాలు కూడా వేసేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గి వస్తాయండి, మనకి తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకుందాం కలర్ రావడం కోసం. ఈ మొత్తాన్ని కూడా మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉంచేసుకుందాం అండి. మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పసుపు సాల్ట్ అన్నీ కూడా మనకి టమాటాకి ఆనియన్స్కి మంచిగా పట్టేటట్టు ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టి ఉంచేసుకుందామండి. ఒక 2-3 మినిట్స్ ఇవి మగ్గితే సరిపోతాయి మనకి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. చూద్దామండి మనకి టమాటాలు మగ్గిందో లేదో. చూడండి, మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తొందరగా మనకి మగ్గిపోయింది. ఒక 10 మినిట్స్లో అయితే మనకి ఈ టమాటాలు మంచిగా మగ్గి వచ్చింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలు ఆనియన్స్ ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి. మనకి గోరువెచ్చగా ఉండేంత వరకు ఇదే ప్యాన్లో చల్లార్చుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇవి కూడా చల్లార్చుకోవాలండి. ఇవి కూడా మనకి చల్లపడ్డాయి. ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తానండి. మనకి టమాటాలు కూడా కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ముందుగా ఎండుమిర్చిని గ్రైండ్ చేసేసుకోవాలండి. మనకి ఎండుమిర్చి కొద్దిగా నలిగిన తర్వాత ఈ పల్లీలను వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఎండుమిర్చిని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పల్లీలను వేసేసుకొని ఇది కూడా బరకగా వచ్చేటట్టు గ్రైండ్ చేసేసుకుందామండి. రెండు కొద్దిగా మనకి నలిగిన తర్వాత మనం టమాటాలు ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. మగ్గించి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా బరకగా మనం ఈ ఎండుమిర్చి పేస్ట్లో కొద్దిగా కలిసేటట్టు ఇది కూడా గ్రైండ్ చేసేసుకుందాం అండి. ఈ రెండు గ్రైండ్ చేసుకుంటేనే మనకి మెత్తగా నలుగుతాయండి. మనం టమాటాలు కూడా వేస్తాం కాబట్టి ఇది గ్రైండ్ చేసి చూపిస్తాను. చూడండి, పల్లీలను కూడా వేసేసుకొని ఈ విధంగా ఎండుమిర్చిని పల్లీలని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వాటర్తో కలిపి వేసేసుకుందాం. వాటర్తో కలిపి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మగ్గించి పెట్టుకున్న టమాటాలు ఆనియన్ ఇంకా మనకి ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను కదా, ఇవి కూడా చల్లారాయి, ఇవి కూడా వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తానండి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసేసుకుందాం. ఎందుకంటే మనం వాటర్తో కలిపి వేసుకున్నాం కదండి చింతపండునైతే, అందుకోసమని దీనికి వాటర్ వేయవలసిన అవసరం లేదు. మనము టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి వాటర్ అవసరం లేదండి. ఇది మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ముందుగా మనం టమాటాలు మగ్గించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీరు చూసుకొని సాల్ట్ వేసేసుకోండి ఒకసారి చెక్ చేసి. నేను కల్లుప్పునైతే వేసుకుంటానండి, కొద్దిగా వేసేసుకొని మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. నేను నిమ్మకాయ నానబెట్టిన వాటర్ వేసేసుకున్నానండి, ఎక్స్ట్రా వాటర్ కూడా నేను వేసుకోలేదు. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇదే విధంగా తినినా పర్వాలేదండి, ఇదే విధంగా తినేసినా పర్వాలేదు. దీనికి చిన్న పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. దీనికి చిన్న పోపు పెట్టి చూపిస్తానండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం మొత్తాన్ని కూడా. ఈ విధంగా తీసేసుకొని బౌల్లో చిన్న పోపుని పెట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న మూకుడు లాంటిది పెట్టేసుకున్నానండి పోపు కోసం అయితే. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా శనగపప్పు అండి, ఇది కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఇందులోనే ఎండుమిర్చి అండి. మీరు కారం అది సరిపోయిందో లేదో పచ్చడిలో చూసుకొని మిర్చిని అయితే వేసేసుకోండి. నేను చిన్న సైజు 2 తీసేసుకున్నాను. మిర్చి అయితే ఎక్కువ అయ్యేటట్టు అయితే ఈ ఎండుమిర్చిని అయితే వేసుకోకూడదండి. ఇందులోనే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరులా తీసేసుకున్నాను, చిన్న సైజు. ఈ విధంగా కచ్చపచ్చగా దంచి వేసుకుంటేనే బాగుంటుందండి పచ్చడికి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా మనకు వేగిన తర్వాత కరివేపాకును వేసేసుకుందాం. మరి క్రిస్పీగా వేగకూడదండి కరివేపాకు, అందుకోసమని ఇది కొద్దిగా మనకు వేగిన తర్వాత కరివేపాకును వేసేసుకోవాలి. చూడండి, మనకి పోపు ఈ విధంగా వేగేటప్పుడు కరివేపాకును వేసేసుకోవాలి. కొద్దిగా తీసేసుకొని ఈ విధంగా వేసేసుకొని ఒక 1-2 సెకండ్ అయితే సరిపోద్ది, వేగిపోతాయండి తొందరగా.
ఒక 2 సెకండ్స్ ఈ విధంగా వేయించుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల ఈ కరివేపాకు మనకు పోపు దినుసుల్లో మంచిగా కలిసి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మనకైతే వేగిపోయింది పోపు. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పచ్చడిలో వేసేసుకుందాం అండి. ఈ పచ్చడిలో వేసేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండే పల్లీలు ఎండుమిర్చితో చేసిన పచ్చడి రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. కారం కారంగా పుల్ల పుల్లగా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. టిఫిన్స్కైనా అన్నంకైనా ఇంకా మన రోటీ చపాతీ దేనికైనా సరే సూపర్గా ఉంటుంది ఇది. నేను ఎక్కువ మిర్చి కూడా వేసుకోలేదు కాబట్టి ఇది కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మిర్చి తక్కువ తినని వాళ్ళైతే తగ్గించి వేసేసుకోండి. వేసేసుకొని ఈ విధంగా చేసేసుకోండి. చాలా బాగుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు, అన్నం వదలకుండా తింటారండి, అంత బాగుంది. ఇప్పుడు నేను చెప్పే కంటే మీరే ఈ విధంగా చేసేసుకొని ఇంట్లో పెట్టండి. నాకు మీరు ఏ విధంగా చేసేసుకున్నారో, టేస్ట్ ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఈ విధంగా అయితే చేసేసుకోండి పల్లి ఎండుమిర్చితో. చాలా టేస్టీగా ఉండే పల్లీలు ఎండుమిర్చితో చేసిన ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.